మన ఫ్యామిలీ అందరికీ శుభోదయం. మన ఫ్యామిలీ అందరికీ కార్తీక మాసం మంగళవారం శుభాకాంక్షలు. కార్తీక మాసం 21వ రోజు. కార్తీక మాసం 21వ రోజు అని చెప్తున్నాను, కానీ ఈ వీడియో మాత్రం నిన్న ఉదయం దండి. పిల్లలు ఇంటికి వచ్చారంటే పిల్లలైనా మా వారైనా ఇంటి పని, వంట పని, పూజ వీటి ఏటికైనా సరే నాకు సహాయంగానే ఉంటారు. ఇక పిల్లలు ముందు రోజు నైట్ అంటే ఆదివారం నైటే చెప్పారు, మమ్మీ రేపు మేము పూజ చేస్తాం.
వాళ్ళు చెప్పడం చెప్పారు, కానీ హాస్టల్లో వాళ్ళు ఇష్టం వచ్చినంతసేపు పడుకోలేరు కదా, ఇంటికి వచ్చినప్పుడే కదా. అందుకని నిద్ర విషయంలో మాత్రం వాళ్ళు ఎంతసేపు పడుకుంటే అంతసేపు పడుకోనిస్తాను, అస్సలు లేపను.
తెల్లవారుజామునే లేపటం ఎందుకులే అని నేను 5 గంటలప్పుడు పూజ చేసుకున్నానండి. మళ్ళీ వాళ్ళు నిద్ర లేచిన తర్వాత స్నానాలు చేసి తులసిమ్మ దగ్గర పూజ చేస్తున్నారండి. ఒక్క నిద్ర విషయంలో నేను ఏం మాట్లాడను, కానీ లేచిన తర్వాత ఏ పనికైనా మాకు సహాయంగానే ఉంటారు. మా పిల్లలని చెప్పుకోవటం కాదు, కానీ హైదరాబాద్ నుంచి సెలవులకి ఇంటికి వచ్చినప్పుడు మేము తోటలోకి వెళ్ళేటప్పుడు ఏదన్నా పని ఉంటే మేము కూడా వచ్చి చేస్తామని చెప్తుంటారు. అప్పుడప్పుడు తోటలోకి వచ్చి మందు వేయటం, చావులు పెట్టడం ఇలాంటివన్నీ చేస్తుంటారు.